తెలంగాణ కుంభమేళా మేడారం మహాజాతరకు తరలివచ్చే భక్తుల కోసం ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నుంచి ఏర్పాటు చేసిన 100 బస్సులను స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్ జెండా ఊపి ప్రారంభించారు. బెల్లంపల్లి నుంచి 100 బస్సులను ఏర్పాటు చేస్తామని, మంచిర్యాల, శ్రీరాంపూర్, చెన్నూర్, మందమర్రి నుంచి సుమారుగా 365 బస్సులను నడుపుతున్నట్లుగా ఆదిలాబాద్ ఆర్టీసీ రీజనల్ అధికారి సాల్మన్ తెలిపారు. ఆర్టీసీ ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సుల సదుపాయాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ప్రయాణికులు మరి వాళ్ళు వెళ్ళడం కోసము, భక్తుల యొక్క సౌకర్యార్థము మరి ఇక్కడ మొత్తము మేము 100 బస్సులు నడపడానికి ప్లాన్ చేయడం జరిగింది. పోయినసారి జాతరలో మరి 65 బస్సులు ప్లాన్ చేసి ఆపరేట్ చేయడం జరిగింది. ఈసారి 1,20,000 మంది ప్రయాణం చేస్తారనే ఉద్దేశంతో ఈసారి 365 బస్సులు, తర్వాత అదనంగా కూడా ఇంకా 80 బస్సులు ఆన్ కాల్ మీద కూడా మొత్తం 445 బస్సులు మేము ఈసారి జాతర ఆదిలాబాద్ రీజన్ ఏరియా నుంచి మరి మహాజాతరకు మేము ప్లాన్ చేయడం జరిగింది.
Medaram Jatara సమ్మక్క సారక్క ఆశీర్వాదం పొందనీకే పెట్టిన బస్సుల సౌకర్యానికి యావత్ తెలంగాణ జనాల చాలా అంటే చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. లక్షల మంది ఇప్పుడు సమ్మక్క సారక్క జాతరలు ఉన్నారు. మేడారంలో మా సీతక్క, సురేఖమ్మ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళందరూ కష్టపడి మా క్యాబినెట్ మంత్రులు అందరూ ప్రజలకు అక్కడ ఇబ్బంది కాకుండా వాళ్ళ దర్శనాల కోసం తీసుకున్న చర్య చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు ఈ సౌకర్యాన్ని మంచిగా యూజ్ చేసుకోండి. సమ్మక్క సారక్క ఆశీర్వాదం పొందుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని.